జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జూన్ పదకొండవ తేదీ నుండి జూలై ఏడవ తేదీ వరకు దేవతల గురువైన గురువు అస్తమయం. అందువలన కొన్ని రాశుల వారికి కొన్ని రోజుల పాటు సమస్యలు వస్తాయి. అలా సమస్యలు వచ్చే రాశి కుంభరాశి. కుంభరాశి వారికి గురువు అస్తమయం అనేక నష్టాలను, కష్టాలను కలిగిస్తుంది. ఈ సమయంలో కుంభరాశి జాతకులు ఆలోచించి మాట్లాడడం మంచిది. ఇంట్లో ఉన్న వారితో గొడవలు జరిగే అవకాశం ఉంటుంది. కుంభరాశి వారు ఈ సమయంలో అనుకోని ఇబ్బందులలో ఇరుక్కుంటారు కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇది కేవలం జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చెప్పబడినది. భయపడవలసిన పనే లేదు. కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, అంతే.